Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, నిరంజన్ రెడ్డికి అండగా నిలుస్తాం. ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి ఆర్.ఎస్ ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా పర్వతాపూర్ గ్రామములో ఇంటింటి ప్రచారం నిర్వహించి ఉపాధి హామీ పథకం దగ్గర ప్రజలను ఉద్దేశించి సమన్వయకర్త నందిమల్ల అశోక్ మాట్లాడుతూ కేసీఆర్ నిరంజన్ రెడ్డి హయాంలో ప్రజల వలసలు ఆగి పాడి పంటలతో సుఖసంతోషాలతో ఉన్నారని, కాంగ్రెస్ ఐదు నెలల పాలనలో పంటలు ఎండిపోతున్నాయని, నీళ్లు లేక ఎండిన పంటలు పశువులకు మేతగా వేస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్లు గ్రామాల్లోకి వచ్చినప్పుడు ఇచ్చిన హామీలు రైతు బీమా, రైతు బంధు, రైతు రుణం మాఫీ, మహిళకు రెండు వేల ఐదు వందలు రూపాయలు కళ్యాణలక్ష్మితో పాటు తులం బంగారం, గ్యాస్ సబ్సిడీ, ఉచిత కరెంటు, యువతకు నిరుద్యోగ భృతి ఏమైందని ప్రశ్నించాలని అన్నారు. ప్రజలు స్పందిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మోసపోయామని మళ్లీ కేసీఆర్ రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు మల్లారెడ్డి నర్సింహులు, సురేందర్, అమరేందర్, నవీన్, చంద్రశేఖర్ పాల్గొన్నారు.
పడుతున్నా అంటే నేను ఓడిపోయినందుకు కాదు, మీకు జరగాల్సినటువంటి పనులు ఆగిపోయినటువంటి చింతనే రెండే ఉంది నాకు, వేరే లేదు. రేపు మళ్ళీ మనం ఆ పనులు పునః కొనసాగించాలి. యథావిధిగా పనులు జరగాలంటే మనం ఎంపీ అన్నా గెలిస్తే ఏమవుతుందంటే ఈ ఏడు అసెంబ్లీలలో ఎంపీ ఎమ్మెల్యేల కంటే పెద్దోడు అవుతాడు ఎంపీ. ఆయన నిలబడతాడు, ముక్కు పట్టి పని చేపిస్తాడు. ఇక దానికోసం కారు గుర్తు కొట్టేసి ప్రవీణ్ కుమార్ను గెలిపాను. కాలేజీలు ఉండే హైదరాబాద్లో రెండు, వరంగల్ ఒకటి. అటువంటిది అలా వనపర్తిలో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి పెట్టినాం పేద పిల్లల కోసం. ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చి పెట్టినాం, వ్యవసాయ కాలేజ్ తెచ్చి పెట్టినాం, నర్సింగ్ కాలేజ్ తెచ్చి పెట్టినాం, ఫార్మసీ కాలేజ్. అంటే పెద్ద చదువు అనేటువంటిది ఏదైనా అలా వనపర్తిలో ఉండేటట్లుగా కాలేజీలు పెట్టించిన. ఇప్పుడు ఇవాళ ఉంటాం, రేపు ఉంటాం, నాలుగేళ్ళు అయితే మీరు ఉండాలి, నేను ఉండాను. మీకంటే ముందే నేనే పోతాను, మీకంటే వయసులో పెద్దోడు నేను. మాట చెప్తున్నా, మాట చెప్తున్నా, ఎవరైనా పోయేదే. కానీ పోయినా వందేళ్ళకైనా నేను పెట్టిన కాలేజీలు ఉంటాయి కదా, నేను తెచ్చిన నీళ్లు ఉంటాయి కదా, నేను కట్టిన ప్రాజెక్టులు ఉంటాయి కదా. ఇప్పుడు ఏమైతుంది, తెలియక వాని ముక్కు ముఖం కూడా చూడలే ఎవరు. కేసీఆర్ సర్కార్ వద్దనుకున్నారు, మీరు ఎవరిని ఓటేసినో ఓటేసే ఉండాలి వాని ముఖం చూసి రామ్మ మీరు ఎవరన్నా. ఇంకో ముచ్చట ఉంది, ఇంకో ప్రమాదం ఉంది, మీకు తెలవాలి. ఇంకొక ప్రమాదం ఉంది, అది ఒకటి వినండి. ఏందా ప్రమాదం? ఏందా ప్రమాదం? ఇప్పుడు చేసినాం, మనం చేసినాం కొత్త జిల్లాలు చేసి ఎనిమిదేళ్ళ ఎన్నేళ్ళ ఎనిమిదేళ్ల కింద దసరా పండుగ నాడు ఓపెన్ చేసినాం కొత్త జిల్లాలన్నీ బ్రహ్మాండంగా నడుస్తుంది. కలెక్టరేట్లు కట్టినాం, ఎస్పీ ఆఫీస్ కట్టినాం, అన్ని కార్యాలయాలు ఓ జోరుదారుగా నడుస్తున్నాయి. ప్రజలకు కొత్త జిల్లా అయింది కాబట్టి దగ్గర అయింది. ఇవి తీసేసి మళ్ళీ వెనకట్లాగా పాలమూరు జిల్లా ఉండాలి, ఆ ఒక్కటే పెడతాం, మిగతా తీసేస్తాం అంటున్నాడు ఇప్పుడు గెలిచిన ముఖ్యమంత్రి. అంటే మీరు ఓటేస్తే కాంగ్రెస్ కు జిల్లా సమర్పణ అర్పించుకున్నట్లు కాంగ్రెస్. అర్థమైందని చెప్పింది, ఏమంటలేరు. జిల్లా తీసేస్తారట. పోనా పోనా జిల్లా పోనా? ఇంకో మాట, రేపు ఓట్లు అన్నాక ఏ పార్టీ వాళ్ళన్నా వస్తారు, ఏ నాయకులన్నా వస్తారు, తప్పేం లేదు. నేను వచ్చినా ఒక అబద్ధం కూడా లేకుండా ఉన్నది చెప్పిన మీకు. రేపు వాళ్ళు వస్తే మీరు ఏమడగండి అంటే, అంత బాగానే ఉందా, ఐదు నెలల కింద మీరు వస్తేనే ఓట్లేస్తాం కదా, ఏమని చెప్పినా గుర్తుందా కానీ అడగండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ వరుసగా వాళ్ళు చెప్పినవే కదా, నేను చెప్పినవి కాదు కదా. బంగారం నేను ఇస్తా అని చెప్పలే, ఐదు వందల ఓట్ల బోనస్ నేను ఇస్తా అని చెప్పలే, పదిహేను వేల రైతు బంధు నేను ఇస్తా అని చెప్పలే కదా. ఆ అబద్ధాలు చెప్పి మళ్ళీ నీకు సిగ్గు లేదా, మళ్ళీ మమ్మల్ని వచ్చి అడుగుతున్నావు, మాకు తెలిసిపోయే ఎవరికి వెళ్ళాలని మీరు గట్టిగా మూతి మీద కొట్టినట్టు చెప్పాలి.